Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి, ఓకేనా? చూస్తున్నారులే కానీ ఈ వీడియోకి అయితే లైక్ అయితే ఇవ్వట్లేదు, ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి నాకు కొంచెం హెల్ప్ చేయండి, ఓకేనా? ఇంక ఇదైతే మార్నింగ్ అనమాట, టెన్ అవుతుంది ఇప్పుడు టైం అయితే. మార్నింగ్ లేవగానే ఇగో గిన్నెలన్నీ అయితే తోమేసి అయితే పెట్టేసుకున్నా. ఇవన్నమాట, ఇగో ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి అయితే ఉన్నాయి. ఇవన్నీ అయితే ఇప్పుడు సెల్ఫ్లలో అయితే మొత్తం అయితే నీట్గా అయితే సర్దేసి పెట్టుకుంటా. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే ఇడ్లీ చేసినాం. ఇంకో ఇవి ఉన్నాయి ఇంకా తోమేటి, అవైతే తోమాలన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా రైస్ అయితే పెట్టేసుకుంటా. మా వాళ్ళైతే షాప్కి అయితే వెళ్ళిపోయారు మార్నింగే. పిల్లలు లేసినాక వాళ్ళకైతే టిఫిన్ అయితే తినిపించిన. బయట వెహికల్స్ సౌండ్ అనమాట, మెయిన్ రోడ్డుకి పక్కనే కదా మేము ఉన్నది, అందుకనేసి ఆ సౌండ్ అయితే వస్తూ ఉంది, ఓకేనా ఫ్రెండ్స్? వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అలాగే నా అలాగే ఇంట్లో ఉండి వీడియో తీసుకునే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం హెల్ప్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్ వాళ్ళని, ఓకేనా? రైస్ అయితే అవుతుంది, ఉడుకుతుంది. ఏమైంది ఏమైంది అమ్మా? ఇక్కడ అయితే దోశలకు అనేసి నానబెట్టేసుకున్నా బియ్యము, అట్లనే కొంచెం మినప్పప్పు, కొన్ని మెంతులు వేసి అయితే నానబెట్టుకున్నా. గిన్నెలు అయితే కడిగేసి అయితే పెట్టుకున్నా అనమాట ఇవి. ఇక కర్రీ అయితే ఏమి వండాలో ఏమో, మా హస్బెండ్ వచ్చినాక ఒక కర్రీ వస్తాడో లేకపోతే ఫోన్ చేస్తాడో తెలియదు. కర్రీ అయితే తర్వాతకైతే వండుతాయి. ఇక చికెన్ అయితే పంపించిండు అనమాట. ఇగో కడిగేసి అయితే పెట్టేసుకున్నాను నీట్గా. అట్లనే దాంట్లోకి తాలింపు వేయడానికి ఒక ఉల్లిగడ్డ అయితే కట్ చేసి అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడైతే ఇక వంట స్టార్ట్ చేస్తా. లేట్ అయింది ఇప్పటికే. అదేదో కొంచెం తొందరగా పంపితే తొందరగా వండుదును, ఎందుకంటే పిల్లలు తింటారు కదా, మనం ఉన్నంతసేపు అయితే పిల్లలు ఉండరు కదా మన కోసం, వాళ్ళు ఏడుస్తూ ఉంటారు కదా. మళ్ళీ వాళ్ళ వాళ్ళు తినిపియాలి ఫస్ట్ మెయిన్, అదే మాకు ఏం లేదు. ఎందుకంటే చికాకు చేస్తూ ఉంటారు, ఏడుస్తారు. వాళ్ళ కడుపు నిండితే వాళ్ళు ఏడవరు, ఎందుకు ఏడుస్తారు? అమ్మా ఇంకో చికెన్ వండుతున్నా. అమ్మా ఏమైంది? ఆగు ఆగు అన్ననా అంటే ఆగవు ఎందుకు నువ్వు అసలు? ఆగు అన్నా. ఇగో వీళ్ళు ఇట్లా ఏడుస్తూ ఉంటారు, అందుకనేసి నేను తొందరగా ఏదున్నా కూడా తొందరగా వండుకొని పెట్టుకొని వాళ్ళు తినిపించుంటే ఇక ఏం అల్లరి పెట్టారు నాకు. అమ్మా ఏది? కారుకి ఏమో అయిందంట, కారుకి దారం కట్టమన్నాడు, దారం కట్టినా ఇంకొక దారం తీసుకొచ్చి దానికి తగిలిచ్చిండు, అది తీయమనేసి అంటాడు ఇప్పుడు.
ఓకే ఫ్రెండ్స్, ఇగో కర్రీ అయితే అయిపోయింది. ఇక చికెన్ కర్రీ ఫ్రై లాగా చేసిన అనమాట. అంటే కొన్ని బోన్స్ ఎక్కువ ఉన్నాయి అందుకనేసి ఫ్రై అయితే చేసిన. అట్లున్నప్పుడు ఫ్రై చేస్తేనే బాగుంటుంది కూర అయితే, అందుకనేసి ఇక ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఇక పిల్లలకైతే అన్నం తినిపించి స్నానం చేపించి తర్వాతకి నేను అన్నం తిని బాక్స్ కట్టాలి. నేను ఫస్ట్ బాక్స్ కట్టాక ఇంకా నేనైతే వాళ్ళ స్నానం చేపిస్తా. ఇక పడుకుంటుంది పాప, బాబు అయితే పడుకోడు, అస్సలు పడుకోడు, ఎప్పుడో ఒకసారి పడుకుంటాడు అంతే. ఇక నన్ను పడుకొనియాడు, ఆయన పడుకోడు అనమాట. మధ్యాహ్నం పాప అయితే పడుకుంటుంది స్నానం చేపియంగానే, అన్నం తినిపించి స్నానం చేపిస్తే చాలు పడుకుంటుంది ఇక. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతే వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. లైక్ చేయకపోయినా కనీసం కామెంట్ అయినా పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా, ఉంటా మరి, బాయ్ బాయ్.